Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన ఛానల్లో కుకింగ్ ఏంటంటే ఎగ్ రైస్ అండి. చాలా బాగుంటుంది. దీన్నే ఫ్రైడ్ రైస్ కూడా అంటారండి. మన ఇంట్లో ఎప్పుడైనా అన్నం మిగిలినప్పుడు పిల్లలకి లంచ్ బాక్స్లోకి ఇలా చేసి పెట్టండి, ఒక్క ముద్ద కూడా మిగల్చకుండా తింటారు. ఇంతకీ ఫ్రైడ్ రైస్ ఎలా చేసుకుందాం, వీడియోలోకి వెళ్దామా? వీడియోలోకి వెళ్ళే ముందు లైక్, సబ్స్క్రైబ్ అండి. నేనైతే మార్నింగ్ వండినాను, మధ్యాహ్నం కొంచెం చల్లగా ఉంటుంది కదండి, కొంచెం వాటిని హీట్ చేసండి. కొద్దిగా అన్నంలోనే ఒక స్పూన్ ఉప్పు అయితే కలుపుకున్నాను. తర్వాత కళాయి తీసుకొని ఆయిల్ వేసుకొని ఆనియన్ అయితే ఒకటి కోసుకున్నాను. అలానే పచ్చిమిర్చి కూడా కోసుకొని బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కొంచెం ఉల్లిపాయలు ఫ్రై అయిన తర్వాత మనం అల్లం పేస్ట్ కొంచెం 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. అల్లం పేస్ట్ కూడా మనకు ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలండి. అవి కూడా ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు వేసుకోండి. పసుపు కూడా బాగా వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోవాలి. తర్వాత మనమైతే నేనైతే రెండు ఎగ్స్ అయితే వేసుకున్నాను అండి. ఎగ్ కూడా కొంచెం ఫ్రై అయితే మనకైతే అవ్వాలి. ఎగ్ వేసిన వెంటనే మనం గరిటతో కలుపుకోవద్దండి, కనీసం 1 మినిట్ అని ఉండాలి. ఎందుకనంటే కొంచెం ఆయిల్ ఎగ్ అనేది అట్లా ఉండంటేనే మనకి తర్వాత మనం తిప్పుకోవడానికి బాగా గుడ్డు గుడ్డుగా లావు లావుగా వస్తుందండి. తర్వాత అన్నం చూడండి, ఇలా మనం కొంచెం ఆయిల్ వేసుకుని అన్నాన్ని కొంచెం పొడి పొడిగా మనం నలుపుకోవాలండి. తర్వాత చూడండి, ఇట్లా గుడ్డు గుడ్డుగా ఎంత బాగా వచ్చిందో. మనం ఎమ్మటనే తిప్పితే అంత గుడ్డుగా రాదండి, కాసేపు అవుతుంది మనకి ఇలా గుడ్డు గుడ్డుగా చాలా లావుగా ముక్కలు పీసెస్ బాగా పెద్దగా వస్తాయి. పిల్లలు కూడా ఇలా ఉంటేనే ఇష్టంగా తింటారు కదా ఫ్రెండ్స్. ఇలా అయిపోయిన తర్వాత నేను మోస్ట్లీ మనకైతే ఎగ్ కూడా బాగా ఆయిల్లో ఫ్రై అయింది. 1 టేబుల్ స్పూన్ కారం అయితే తీసుకోండి మీరు. 1 టేబుల్ స్పూన్ కారం తర్వాత కూడా ఒక్కసారి మళ్ళీ గరిటెతో కలుపుకోవాలి. కారం కూడా ఒక 5 మినిట్స్ అలా కలుపుకోవాలి. వెంటనే రైస్ అయితే వేసుకోవద్దు. కారం వేసిన తర్వాత 5 మినిట్స్ అన్న అట్లా కొంచెం గరిటెతో కలుపుకోవాలి. అప్పుడు పచ్చి వాసన అనేది పోయిద్ది కారంలో నుంచి. తర్వాత మనమైతే రైస్ అండి చెప్పా కదండి, 2 టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే వేసుకోండి అండి. నేనైతే అన్నం అయితే ఇలా కొంచెం ఆయిల్ వేసుకొని చేతి మీద అలా పొడి పొడిలాడుతూ అన్నాన్ని అయితే ఇలా కలుపుకున్నానండి. ఇలా కలుపుకున్న తర్వాత మనకైతే కారం కూడా 5 మినిట్స్ తర్వాత బాగా మగ్గింది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు ఆ రైస్ని అయితే మనం ఎగ్లో అయితే వేయాలి. అన్నం మొత్తం ఇలా ఒకసారి వేసుకోండి. వస్తారు. అన్నం మొత్తం నేనైతే వేసాను. అన్నం మొత్తం వేసిన తర్వాత ఒకసారి మళ్ళీ మనం గరిటెతో కలుపుకోవాలి మనం. ఎందుకంటే ఎగ్, కారం, ఆయిల్, ఇలా ఆనియన్స్ ఇవన్నీ మనకు రైస్లో కలవాలి కాబట్టి అడుగు నుంచి మనం గరిటెతో బాగా కలుపుకోవాలి. అంతే ఫ్రెండ్స్, మనకి ఎంతో రుచికరమైన ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే మనకి రెడీ అవుతుంది. చూడండి, అన్నం మొత్తం నేను ఇలా గరిటెతో కలుపుకుంటున్నాను. కొంచెం కళాయి చిన్నదయ్యింది, మీకు కావాలంటే కొంచెం పెద్ద కళాయి అయినా పెట్టుకోండి, మనం కలుపుకోవడానికి అయితే బాగుంటుంది.
మన ఛానల్లోకి ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో లైక్ అయితే ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కదా, సబ్స్క్రైబ్ అయితే చేయట్లేదు ఫ్రెండ్స్. మీరు సబ్స్క్రైబ్ చేయడం వల్ల మన ఛానల్ ఇంకొక వరకు వెళ్ళే అవకాశం ఉంటుంది. కలుపుకోవడం ప్రాసెస్ మనకు కొంచెం 5 మినిట్స్ 10 మినిట్స్ లేట్ అవుతుంది. అంతే ఫ్రెండ్స్, మనకైతే ఎగ్ ఫ్రైడ్ రైస్ అయితే ఇదిగోండి నేను రెడీ చేశాను. మా మధ్యాహ్నం మా పిల్లలకి లంచ్ బ్యాగ్లో అండి. మా చిన్నోడికి అయితే ఎగ్ ఫ్రైడ్ రైస్ అంటే చాలా ఇష్టం, అందుకని వాడి కోసం ప్రత్యేకంగా ఎగ్ రైస్ అయితే నేను మధ్యాహ్నం టైంలో చేస్తానండి. చూడండి, మనం మార్నింగ్ వండిన అన్నం మధ్యాహ్నం ఇలా పిల్లలకి అప్పటికప్పుడు ఇన్స్టెంట్గా మనం ఎగ్ రైస్ అయితే చేసుకోండి, చాలా ఈజీగా. చూడండి రెడీ అయితే అయిందండి, ఎంత బాగుందో చూడడానికి కూడా. గుడ్డు కూడా చూడండి ఎంత పెద్ద పెద్ద పీసెస్ ముక్కలుగా వచ్చాయండి. ఇంక లాస్ట్ టైం ఏముందండి, కొత్తిమీరతో కొంచెం గార్నిష్ చేసుకోండి, టేస్ట్ అయితే మామూలుగా ఉండదు. లాస్ట్లో కొత్తిమీర అండి. అంతే ఫ్రెండ్స్, మనకి వేడివేడిగా egg fried rice ready. Thanks for watching friends, bye. Next వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్, బాయ్ బాయ్.